ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం? ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం? నరజాతి సమస్తం పరపీడన పరాయణత్వం, నరజాతి సమస్తం పరస్పరహరణోద్యోగం, నరజాతి చరిత్ర సమస్తం రణరక్త ప్రవాహ సిక్తం, బీభత్సరస ప్రధానం పిశాచగణ సమవాకారం, నరజాతి చరిత్ర సమస్తం దరిద్రులను కాల్చుకు తినటం. బలవంతులు దుర్బల జాతిని బానిసలను కావించారు. నరహంతకులు ధరాధిపతులై చరిత్రమున ప్రసిద్ధికెక్కిరి. రణరంగం కాని చోటు భూస్థలమంతా వెతికిన దొరకదు. రణరంగం కాని చోటు భూస్థలమంతా వెతికినా దొరకదు. గతమంతా తడిసే రక్తమున కాకుంటే కన్నీళ్లతో. చల్లారిన సంసారాలు, మరణించిన జనసందోహం, అసహాయుల ఆహాకారం చరిత్రలో నిరూపించినవి. చెంగీస్ ఖాన్, టామర్లేను, నాదిర్ షా, గజ్నీ, గోరీ, సికిందరో ఎవడైతేనేం ఒక్కొక్కడు మహాహంతకుడు. వైకింగులు, శ్వేతాహులు, సిదియన్లు, పార్సీకులు, పిండారులు, తగ్గులు కట్టిరి కాలానికి కత్తుల వంతెన. అజ్ఞానపు రంగయుగంలో, ఆకలిలో, ఆవేశంలో తెలియని ఏ తీవ్ర శక్తులో నడిపిస్తే నడిచిన మనుష్యులు అంతా తమ ప్రయోజకత్వం, తామే భువి కదినాదులమని స్థాపించిన సామ్రాజ్యాలు, నిర్మించిన కృత్రిమ చట్టాలు. ఇతరేతర శక్తులు లేస్తే పడిపోయెను పేకమేడలై పరస్పరం సంఘర్షించిన శక్తులలో చరిత్ర పుట్టెను. చిరకాలం జరిగిన మోసం, బలవంతుల దౌర్జన్యాలు, ధనవంతుల పన్నాగాలు ఇంకానా ఇకపై చెల్లవు. ఒక వ్యక్తిని మరొక వ్యక్తి, ఒక జాతిని వేరొక జాతి పీడించే సాంఘిక ధర్మం ఇంకానా ఇకపై సాగదు. చీనాలో రిక్షావాలా, చెక్ దేశపు గని పని మనిషి, ఐర్లాండున ఓడకళాసి, అణగారిన ఆర్తులందరూ హుటాహుటిన్ జాలు, నీగ్రో, ఖండాంతర నానాజాతుల చారిత్రక యథార్థతత్వం చాటిస్తారొక గొంతుకతో. ఏ యుద్ధం ఎందుకు జరిగెనో, ఏ రాజ్యం ఎన్నాళ్లుందో తారీఖులు, దస్తావేజులు ఇవి కావోయ్ చరిత్రకర్థం. ఈ రాణి ప్రేమ పురాణం, ఆ ముట్టడికైన ఖర్చులు, మతలబులు, కైఫియతులు ఇవి కావోయ్ చరిత్ర కాసారం. ఇతిహాసపు చీకటి కోణం అట్టడుగున పడి కాన్పించని కథలన్నీ కావాలిప్పుడు, దాచేస్తే దాగని సత్యం. నైలు నది నాగరికతలో సామాన్యుని జీవనమెట్టిది? తాజ్మహల్ నిర్మాణానికి రాళ్లెత్తిన కూలీలెవ్వరు? సామ్రాజ్యపు దండయాత్రలో సామాన్యుల సాహసమెట్టిది? ప్రభువెక్కిన పల్లకి కాదోయ్ అది మోసిన బోయిలెవ్వరు? ప్రభువెక్కిన పల్లకి కాదోయ్ అది మోసిన బోయిలెవ్వరు? తక్షశిల, పాటలీపుత్రం, మధ్యధరా సముద్ర తీరం, హరప్ప, మొహంజోదారో, క్రోమన్యాన్ గుహముహాల్లో చారిత్రక విభాత సంధ్యల మానవ కథ వికాసమెట్టిది?
ఏ దేశం ఏ కాలంలో సాధించినదే పరమార్థం? ఏ శిల్పం, ఏ సాహిత్యం, ఏ శాస్త్రం, ఏ గాంధర్వం, ఏ వెలుగులకి ప్రస్థానం, ఏ స్వప్నం, ఏ దిగ్విజయం. Thank you.